ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలోని సత్యనారాయణ రెడ్డి నిన్న బడ్జెట్ గురించి మాట్లాడటం జరిగింది. దీనిలో భాగంగా సిరసనం వేడు మురళీరెడ్డి మాట్లాడారు. సత్యనారాయణ రెడ్డికి చదువు రాదు, ఆయన కూడా బడ్జెట్ గురించి మాట్లాడారు. ఆయనే మాట్లాడేటప్పుడు చదువుకున్న వాళ్ళం మేం మాట్లాడకూడదా? బడ్జెట్ గురించి ఎవరు మాట్లాడాలి? రాజకీయ విశ్లేషకులు, మేధావులు బడ్జెట్ గురించి మాట్లాడతారని ఆయన తెలిపారు.
ఈరోజు సమావేశంలో ముఖ్యంగా పెళ్లకూరు మండలంలో ఉన్నటువంటి సత్యనారాయణ రెడ్డి గారు నిన్న బడ్జెట్ గురించి మాట్లాడినాడు. బడ్జెట్ అంటే ఆయనకు తెలుసు, అసలు అక్షరాలు రాని ఆయన సత్యనారాయణ రెడ్డి, చదువు రాని ఆయన, ఆయన ఏమంటే బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాడు. మనం ఏం మాట్లాడాలి ఇంకా చదువుకున్న వాళ్ళమా? బడ్జెట్ గురించి ఎవరు మాట్లాడాలా? రాజకీయ విశ్లేషకులు, మేధావులు బడ్జెట్ గురించి మాట్లాడతారు. సూపర్ 6 పథకాలు అన్నారు. సూపర్ 6 పథకాలు చెప్పాం, నమ్మారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలు చెప్పాడు. అన్ని పథకాలు నెరవేర్చుంటే ఇప్పుడు ఎందుకు సీట్లు పోయినాయి? 11 సీట్లు ఎందుకు వచ్చినాయా? అది అర్థం చేసుకోవాలా. సత్యనారాయణ గారు, మా సూపర్ 6 పథకాల్లో మీ జగన్ రెడ్డి మాడవ తిప్పను, మాట తప్పను, మడవ తిప్పను అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయనే మాట్లాడటంలో ఎదుర్కొని అసెంబ్లీకే బాలా పారిపోయినాడు. అసెంబ్లీకి పోకుండా మూచుకున్నాడు. అసలు ఆయనే బడ్జెట్ గురించి, సూపర్ పథకాల గురించి ఆయన మాట్లాడాలా. నీకెందుకయ్యా ఇవన్నీ తలకాయ నొప్పి కాకపోతే? నువ్వేదో వచ్చినట్టుగా పథకాలు బాగాలేదు, అవి బాగాలేదు, ఈ బాగాలేదు, అవి జరపలేదు, ఈ జరపలేదు అని చెప్పి నువ్వు మాట్లాడాలా? అదేమంటే నేను మాట్లాడకూడదంట, నాకు అర్హత లేదంటే ఏం అర్హత ఉంది చెప్పు నీకు? అరవా ఫలానా అర్హత అని చెప్పు. మధ్య మధ్యలో మళ్ళీ జరుకులు, ఆ పొట్టోడు, ఆ శిరసమేటోడు కొండ దోసేసారు, తెలుగు కాలంలో ఎత్తేసారు, ఆ మట్టి ఎత్తేసారు, ఈ మట్టి ఎత్తేసారు. అంటే ఏదో విధంగా మమ్మల్ని కలిపెట్టాలా తెలుగుదేశం వాళ్ళని. మళ్ళీ గన్మ్యాన్లు అన్నారు. గన్మ్యాన్లు ఎందుకు మేమే ఉండమంటే, అగో మునేష్ చింతపూడి ఆయన బ్రహ్మాండం లాగు ఉన్నాడు, ఇక చైతన్య రెడ్డి లాగు ఉన్నాడు, ఇద్దరు ఉంటే తలా 50,000 అంటున్నాడు, తలా 25,000 మరి మేము చెప్తాం, పర్మిషన్ ఇస్తాం ఎస్పీకి, మేమే ఉంటాం. నీకు భయం, తెలుగుదేశం వాళ్ళు ఉంటే నీకు భయం, తెలుగుదేశం వాళ్ళు ఉంటే నీకు ఆత్మహత్య చేస్తారైనా చంపేస్తారని భయమా? మేమే ఉంటాం నీకు కాపలాగా, మాకు వాళ్ళకి 50,000, మాకు 25,000 మరి మేము ఉంటాం, బాబు గట్టి వాళ్ళు ఉంటాం, ఇబ్బంది ఏమన్నదా? నీకు ఇబ్బంది లేదు కదా, ఎవరు వస్తే మేము మోటుకుంటాం కదా. ఎందుకయ్యా ఇవన్నీ గన్మ్యాన్లు ఇవన్నీ? నువ్వు మండలాన్ని శాసిస్తున్నావు, నియోజకవర్గాన్ని శాసిస్తున్నావు, స్టేట్ని సాధిస్తున్నావు. ఇన్ని సాధించేటప్పుడు నీకెందుకు నా గన్మ్యాన్లు? అనవసరంగా నా గన్మ్యాన్లు ఎందుకు? వాళ్ళకి డబ్బులు దానికి ఆ డబ్బులు ఏదో మాకు భారీ మేము ఉంటాం, ఫ్రీగా ఉంటాం, ఇబ్బంది ఏమన్నది మాకు? అదేమంటే సీఏ ఉండి బాక అన్నాడు, నేను కోటి కోటి ఖర్చు మాకు ఇచ్చి నా సరిపోతుంది నెలక, ఇంతని మాకు ఇచ్చి తిండి కూడా మా ఇంటికాడ పోయి తినేసి వస్తాం, పని కూడా లేదు మాకు, ఇప్పుడు ఖాళీగా ఉన్నాము, ఎందుకు గన్మెన్లు ఎందుకునా? అదేమంటే ఎంపీటీసీ జారిపోయినారంటావు. అసలు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా? జగన్కే లేనప్పుడు నీకేడ ఉంది? జగన్కే లేక గమ్మున్నాడు. ఈ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటా అసెంబ్లీకి పోకుండా మనకెందుకు చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత మనకుందా? మనకేం అవసరం చెప్పు. అదేమంటే నేను మోడీని అడుగుతాను, రాజీవ్ గాంధీని అడుగుతాను, రాహుల్ గాంధీని అడుగుతాను అని అంటివే. ఏ అడిగితే ఏమలా? మా ఆడోడు చెప్పినట్టు, మా పిల్లకాయలు చెప్పినట్టుగా కుక్క అరస్తా ఉంటుంది, ఏనుగు పోతా ఉంటుంది. నువ్వు సింహాన్ని చెప్తుంటే నువ్వే ఈ మధ్య అంతా వీడియోలో చూపిస్తుంటివే, మా దేమన కుక్కలు మేము, నీకేం భయమునా? నీకు మళ్ళీ పక్కన 2-3 సింహాలు కావాలా టపాకులు ఎత్తుకున్నా?
దేనికి నా ఎన్ని? నా మాట నువ్వు గమ్మునుండు, నువ్వు 5 ఏళ్ళు గమ్మునుండు, ప్రశాంతంగా ఉండు, ఆరోగ్యం బాగుంటుంది. మేము శ్రేయభిలాషగా చెప్తున్నాము, మిమ్మల్ని కాదని నిన్ను కాదని మేము చేసేదేము, నువ్వు కాదని మమ్మల్ని చేసేదేవులే. ఎంపీటీసీలు అన్నావు, పారిపోయారు అన్నావు, వార్డు నెంబర్ గెలవరు అన్నారు. వాస్తవమే, 12 పంచాయతీలు వేసినావా నీ గవర్నమెంట్లోనే. పోలీసు వాళ్ళు దబాయించారు, మీ ఎమ్మెల్యే దబాయించినాడు, అప్పుడు ఎమ్మెల్యే దబాయించాడు, నువ్వు దబాయించినావు. ఏమైనా మేమేమైనా మొగ్గినా నగ్గినావా? తిరగబడితే అంతే. ఆ రోజు పెద్ద ఆయన చెప్పినట్టు, రమేష్ నాయుడు గారు చెప్పినట్టు సర్దుబాటు మీద పోయినాం, అంతవరకే. ఎందుకు రచ్చలు రావిళ్ళు, మాకు బిల్లులు రావాలా, కరం బట్టి బిల్లులు కొన్ని ఇరుక్కుపోయినాయి చేసినాం. ఈరోజు ఎక్కడ పట్టినా సిమెంట్ రోడ్లు కోట్లు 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 తొలిచేస్తారు. ఏ మీరు చేసింది నాకు డబ్బులు వస్తాయి కదా. నిన్న ఎమ్మెల్యే ఒక ఆయన అడుగుతున్నాడు, డిట్కో ఇల్లు కట్టాయంట మామూలుగా, ఆ ఒక్క రూపాయి లేదంట డబ్బులు. ఆ మా తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిచి మాట్లాడుతున్నాడు. ఆ విధంగా ఉన్నది. చంద్రబాబు నాయుడికి గురించి నువ్వు మాట్లాడే అర్హత ముమ్మాటికి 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 ఎవరికి నీకు లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా లేదు. మళ్ళీ నీకేంది ఉండేదా? జగన్మోహన్ రెడ్డికే లేదు.